ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, చాలామంది అడుగుతున్నారు కదండి, అక్క సమస్యలతోటి చాలా ఇబ్బంది పడుతున్నాము, మీకు తెలిసిన గురువు గారు ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. మాకు తెలిసిన గురువు గారు ఉన్నారు, శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి గారు, కేరళ తాంత్రిక గురువు గారు. ఫోన్ నెంబర్ వచ్చేసి 9043637512. మీ సమస్య ఏదైనా సరే, ప్రేమ, పెళ్ళి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, ఆర్థిక ఇబ్బందులు, ఇలా ఎటువంటి సమస్య ఉన్నా సరే ఆ సమస్యకు తగిన పూజలు చేసి గురువుగారు 24 గంటల్లో మంచి పరిష్కారం చూపిస్తారండి. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఈరోజు మన బాబాగారి సందేశం, మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నన్ను తలుచుకుంటూ నా ముఖాన్ని కానీ నా పాదాలను కానీ తాకు, తీయటి శుభవార్త చెబుతాను, నీకు రాబోయే అదృష్టమేమిటో తెలుసుకో తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకువచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెబుతున్నారు ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రద్ధ సబూరి అని కామెంట్ చేయండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా అయితే బాబాగారి ముఖం తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా అంటున్నారండి. ఎవరైతే నా మోము తాకారో తల్లి నువ్వు ఎప్పుడూ కూడా నవ్వుతూ ఉంటావు, కాకపోతే నీ మనసులో చాలా బాధ ఉంటుంది. నీ బాధని నీ మొహంలో కనిపించకుండా నీ చిరునవ్వు మాత్రమే జనాలకి కనిపిస్తూ లోలోపల నువ్వు ఎంతగా కుమిలిపోతున్నావో నీ బాబా తండ్రికి నాకు తెలుసమ్మా. కాకపోతే నువ్వు ఎందుకు ఇలా బాధపడుతున్నావు, ఎందుకు ఇలా ఆలోచిస్తున్నావు, ఇలా ఆలోచించటం వలన నీకు జరిగే మేలు ఏమిటి? ఒక్కసారి ఈ విషయం గురించి కూడా ఆలోచించుకమ్మా. బిడ్డ, నన్ను నమ్ముకున్న నా బిడ్డలని ఎప్పుడూ కూడా అన్యాయం చెయ్యను. బాబా, మీరు ప్రతిరోజు కూడా నీకు అన్యాయం చేయను చేయను అని చెప్తూనే ఉన్నారు కదా, మరి నాకు ఎందుకు ఎన్ని కష్టాలు వస్తున్నాయి, ఎందుకు ఎన్ని బాధలు వస్తున్నాయి అని ఆలోచించుకుంటున్నావు కదమ్మా. తల్లి, పూర్వజన్మ పాపపుణ్యాల ఫలితమే ఈరోజు నువ్వు పడుతున్న బాధకి కారణం. మరి ఇవన్నీ పోయే మార్గం ఏమిటి బాబా అని నువ్వు నన్ను అడుగుతూ ఉన్నావు కదా. తల్లి, నువ్వు ఎప్పుడూ కూడా శ్రద్ధ సబూరితో ఉండాలి. ఇలా ఉన్నప్పుడు నువ్వు పడే బాధలు అంటే ఈరోజు చందమామ వచ్చింది, మరుసటి రోజు ఉదయమే సూర్యుడు వస్తారు. ఇలా కాలానికి తగ్గట్లుగా సూర్యచంద్రులు వస్తారు.
గడిచిపోయిన ప్రతి నిమిషము కూడా ఎలా తిరిగి రాకుండా ఉంటుందో అదేవిధంగా నీ జీవితంలో కష్టం కూడా అలాంటిదే. ఇప్పుడు నీకు కష్టకాలం నడుస్తుంది, కాదు అని అనటం లేదమ్మా. కష్టకాలం పోయిన వెంటనే నీకు అదృష్టకాలం అనేది మొదలవుతుందమ్మా. నువ్వు ఈ కష్టకాలంలోనే నా జీవితం అయిపోతుందేమోనని చెప్పి ఎంతగానో బాధపడుతున్నావు. కానీ నువ్వు అదృష్టకాలంలో సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా గడపటానికి ఈరోజు నువ్వు కుమిలిపోకుండా ఉండటం నేర్చుకో తల్లి. నువ్వు నన్ను ఎంతగానో నమ్ముకున్నావు కాబట్టి, నీ భారాన్ని నాకు అప్పచెప్పావు కాబట్టి నీ కష్టకాలం ఎన్నో రోజులు కాదు తల్లి, ఎన్నో సంవత్సరాలు కాదు తల్లి, కొన్ని రోజులు మాత్రమే ఓర్పుగా ఉండు. తప్పకుండా నీ జీవితంలో శుభగడియలు అనేవి ఆరంభమవుతాయి తల్లి. ఎవరైతే నా బిడ్డ బంధం గురించి ఎక్కువగా బాధపడుతుందో, నా మోము తాకిన నా బిడ్డ తన బంధం గురించి ఎక్కువగా బాధపడిపోతూ ఉంటుంది. భర్త నేను చెప్పిన మాట వినటం లేదు, నా భర్త మనసులో ప్రేమ రావాలి అని ప్రతి క్షణము కూడా ఆలోచిస్తూ ఉంది. తప్పకుండా నువ్వు అనుకున్నది జరుగుతుందమ్మా, నన్ను నమ్ము. నీకు ఎటువంటి సమస్య వచ్చినా సరే నా మీద పూర్తి నమ్మకం ఉంటే కనుక ఆ సమస్యకు పరిష్కార మార్గాలు అనేవి తప్పకుండా నేను తెరుస్తాను తల్లి. నా మాట మీద నమ్మకంతో నీ బరువుని, నీ భారాన్ని మొత్తం నా మీద వదిలేసి నువ్వు ఈ క్షణం నుంచి సుఖంగా, సంతోషంగా, ఆనందంగా ఉండటానికి ప్రయత్నిస్తే తప్పకుండా నీ బాధలన్నీ తీరి నా ముఖము, నా మోము ఎంత ప్రశాంతకరంగా ఉందో ప్రతి నిమిషము కూడా నా రూపాన్ని నీ మనసులో ఉంచుకుంటే తల్లి, నా స్వరూపం ఎప్పుడూ నీ కళ్ళల్లో ఉంచుకుంటే తక్షణమే నీ సమస్యలన్నీ తీరిపోయి నీకు సుఖాలు, సంతోషాలు, ఆనందాలు వచ్చే పూర్తి బాధ్యత నా మీద నేను వేసుకుంటాను తల్లి. నువ్వు చేయవలసిందల్లా శ్రద్ధ సబూరితో ఉండి నా మీద నమ్మకాన్ని పెంచుకుని నీకు చేతనైనంత వరకు మంచి చేసుకుంటూ వెళ్ళిపో. నీకు మాత్రం ఏ కీడు తలపెట్టకుండా నేను చూసుకుంటాను తల్లి. నీ మనసులో ఉన్న అలజడి తొలగిపోవటానికి ప్రతిరోజు ఈ నామాన్ని పడుకునే ముందు జపించు తల్లి. ఆ నామం ఏమిటో చెబుతాను, జాగ్రత్తగా వినమ్మా. ఓం మహాభయ నివారకాయ సాయినాథాయ నమః. మరొకసారి చెప్తాను తల్లి. ఓం మహాభయ నివారకాయ సాయినాథాయ నమః. బిడ్డ, ప్రతిరోజు కూడా పడుకునే ముందు నా ఈ నామాన్ని జపించు తల్లి. అప్పుడు నీ మనసులో ఉన్న అలజడంతా కూడా తొలగిపోతుంది, మనసంతా ప్రశాంతంగా ఆనందంగా ఉంటుంది తల్లి అని అయితే మన బాబాగారి మోము తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఇప్పుడు బాబాగారి పాదాలు, నా పాదాలు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, ఎన్నో కష్టాలతోటి, ఎన్నో సమస్యలతోటి, ఎన్నో బాధలతోటి నా కర్మ ఇంతే, నా రాత ఇంతే, నా జీవితం ఎప్పుడూ కూడా ఇలాగే జరిగిపోతుంది అని చెప్పి నువ్వు దేని గురించి అంతలా బాధపడుతున్నావమ్మా? బిడ్డ, నేను చెప్పేది జాగ్రత్తగా విను. నీ బాధలన్నిటికీ కూడా కారణం ఏదైతే ఉందో అది నీ పాపం కాదు, నీ కర్మ వల్ల కాదు, నువ్వు చేసిన తెలిసి తెలియక చేసిన తప్పుల వల్ల కాదు. నీ వెనుకటి తరం వారు అంటే అమ్మమ్మలు, తాతయ్యలు, నానమ్మలు ఉంటారు కదమ్మా, వారు చేసినవి, వాళ్ళు చేసిన పాపాల యొక్క కర్మ ఫలితం మాత్రమే నువ్వు అనుభవిస్తున్నావు తల్లి. అయితే బాబా, వాళ్ళు చేసిన తప్పులకి నేను శిక్ష అనుభవించాలా అని నువ్వు నన్ను ప్రశ్నించవచ్చు. తల్లి, మీ పెద్దవాళ్ళు చేసిన తప్పుల వల్ల వేరే వాళ్ళు ఎవరైతే శిక్షను అనుభవించారో వాళ్ళు పెట్టిన శాపానికి ఈ పాపం ఏదైతే ఉందో తప్పక అనుభవిస్తారు అని చెప్పి వారు పెట్టిన శాపం వల్లనే నీ జీవితంలో ఇవన్నీ కూడా జరుగుతున్నాయమ్మా. కాకపోతే నువ్వు చేయవలసింది ఏమిటి అంటే, సంక్రాంతి వస్తుంది కదా తల్లి, చక్కగా వాళ్ళకి భోజనం వండిపెట్టు. నువ్వు ఒకవేళ అలా చేయలేని పక్షంలో నువ్వు నా సన్నిధానానికి వచ్చి అక్కడ పేదవారు ఉంటారు కదమ్మా, వారికి భోజనాన్ని అన్నదానం కింద చేయి తల్లి. నువ్వు అలా కూడా చేయలేకపోతే కనీసం 10 మందికైనా సరిపడా భోజనానికి డబ్బులు ఆ గుడివారికి ఇచ్చేసేయమ్మా. అలా చేయటం వలన అన్నదానం చేసిన ఫలితం అనేది వస్తుంది. ఇది తప్పకుండా చేసుకో తల్లి. అలాగే ప్రతిరోజు కూడా కాకికి ఏదైనా ఆహారం పెడుతూ ఉండు. పెద్దలు కాకి రూపంలో తిరుగుతూ ఉంటారు తల్లి. కాబట్టి నువ్వు బయట ఏదైనా ఒక ప్లేట్లో బియ్యం కానీ ఏదైనా సరే అన్నం కానీ పెడుతూ ఉండు తల్లి. అలా చేయటం వలన కర్మదోషాలన్నీ తొలగిపోతాయి తల్లి, పితృదోషాలన్నీ తొలగిపోతాయి. ఈ రోజు నుండే మొదలుపెట్టు తల్లి. ఇలా చేయటం వలన పితృదేవతల ఆత్మ మనశ్శాంతి కలిగి ఆశీర్వాదం అనేది నీకు దొరుకుతుంది తల్లి. అప్పుడు నువ్వు పడుతున్న కష్టాలు, బాధలు, సమస్యలు అన్నీ తొలగిపోతాయి. ఎప్పుడైతే పితృదేవతల అనుగ్రహం నీపై పడుతుందో అప్పుడు దోషాలన్నీ, కష్టాలన్నీ తొలగిపోతాయమ్మా. కాబట్టి నేను చెప్పిన విధంగా చేసి చూడు తల్లి. నీ జీవితంలో ఉన్న నీ జీవితంలోకి మంచి మార్పు అనేది వస్తుందమ్మా. నీ తలరాత అనేది ఎంతో గొప్పగా ఉంది. నువ్వు ఎంతో అదృష్టవంతురాలివమ్మా. ఈ కష్టాలు చూసి నేను దురదృష్టవంతురాలినేమోనని ఎంతో బాధపడుతున్నావు. అలా ఎప్పుడూ అనుకోవద్దు తల్లి. నేను చెప్పిన విధంగా చేయమ్మా. నీకున్న పితృదోషాలు తొలగిపోయి నీ జీవితంలో సుఖ సంతోషాలు వస్తాయి. నీ వంశము తరతరాలు కూడా ఎంతో ఆనందంగా సంతోషంగా ఉంటారమ్మా అని అయితే మన బాబాగారు పాదుకలు తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఫ్రెండ్స్, నిజమేనండి, మనం ఎన్ని పూజలు చేసినా సరే మనకి ఫలితం లేదు అని అనుకుంటే కనుక పితృదోషాలు ఉంటే కూడా కష్టాలు సమస్యలు అనేవి వస్తూ ఉంటాయండి. కాబట్టి మీకు ఏమైనా పితృదోషాలు ఉన్నాయేమని తెలుసుకుని పితృదేవతలకి భోజనం వండి పెట్టడం, లేదంటే గుడిలో మీ పితృదేవతల పేర్లు చెప్పి వారికి అన్నదానం చేయండి ఫ్రెండ్స్. అలా చేయటం వలన మీకున్న కష్టాలు సమస్యలు అనేవి అతి త్వరగా తొలగిపోతాయండి. ఇది పెద్దలు చెప్పిన మాట, ఖచ్చితంగా పాటించి చూడండి. సంక్రాంతి వస్తుంది కదా ఫ్రెండ్స్, సంక్రాంతికి చేస్తే చాలా మంచిదండి. సంక్రాంతి అంటే పెద్దల పండుగ అండి, కాబట్టి తప్పకుండా చేసి చూడండి ఫ్రెండ్స్, మంచి ఫలితం వస్తుంది. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.